హాయ్ ఫ్రెండ్స్, నా పేరు మహబూబ్ బాషా, నా సొంత ఊరు కర్నూలు పక్కన బేతంచెర్ల, ఆంధ్రప్రదేశ్. ఈ రోజు అయితే నేను ఢిల్లీలో ఉన్నాను. ఈ రోజు డేటు జూన్ నాలుగో తారీఖు నేను ఢిల్లీలో అవుతున్నాను. మా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ సపోర్ట్ చేయండి. ఏమైనా మంచి మంచి వెహికల్స్ ఉంటే నేను యూట్యూబ్లో యూట్యూబ్లో అయితే పెడతా ఉంటాను. చిన్న వెహికల్స్ నుంచి పెద్ద వెహికల్ వరకు ఏమైనా ఉంటే నేను యూట్యూబ్లో అయితే పెడతా ఉంటాను. మా వీడియోస్ అయితే రెగ్యులర్గా అయితే చూస్తూ ఉండండి. ఇక్కడ ఢిల్లీలో వచ్చేసి నేను ఆర్డర్ మీద అయితే వెహికల్స్ అయితే ఇప్పిస్తా ఉంటాను. వచ్చిన వాళ్ళకు కూడా ఇప్పిస్తా ఉంటాను, రాని వాళ్ళకు కూడా నేను ఇటు మూడు రాష్ట్రాలకు, కర్ణాటక, ఆంధ్ర, తెలంగాణ, ఇటు మూడు రాష్ట్రాలకు కంటైనర్ ద్వారా నేను చాలా వెహికల్స్ అంటే చాలా వెహికల్స్ అయితే పంపించాను. మా వీడియోస్ కొత్త చూసే వాళ్ళు పాత వీడియోస్ అయితే చూడండి, ఒక ఐడియా వస్తుంది. ఎలా సర్వీస్ చేస్తున్నాను, ఏ క్వాలిటీ ఇస్తున్నాను, ఏ బడ్జెట్ ఇస్తున్నాను అనేది ఒక ఐడియా వస్తుంది. ఇక్కడ ఢిల్లీలో వచ్చేసి నా సొంత బలం అంటే ఏమీ లేవు, నేను కమిషన్ బేస్ మీద వర్క్ అయితే చేస్తా ఉన్నాను. ఈ వెహికల్ కూడా చాలా అంటే చాలా బాగుంది. కేవలం వచ్చేసి నలభై ఒక్క వెయ్యి original reading, showroom track, stepney tyre వచ్చేసి అన్యూజ్డ్, ఇంతవరకు యూజ్ అయితే కాలేదు. ఈ వెహికల్ ప్రస్తుతం ఢిల్లీలో అయితే ఉంది. ఈ వెహికల్ అయితే ఎవరైతే తీసుకుంటారో వాళ్ళ పేరు మీద నేను ఎన్ఓసి ఇస్తాను, ఇన్వాయిస్ ఇస్తాను. ఈ వెహికల్ కి సంబంధించిన డాక్యుమెంట్స్ అన్ని ఇస్తాను. ట్రాన్స్ఫర్ అనేది మీరు చేసుకోవాల్సి అయితే ఉంటుంది. ఈ వెహికల్ వచ్చేసి ప్రస్తుతం ఢిల్లీలో అయితే ఉంది. ఈ వెహికల్ అయితే ఎవరైతే తీసుకుంటారో ఇక్కడ ఫుల్ పేమెంట్ అయితే చేసేది ఉంటుంది. ఫుల్ పేమెంట్ చేసిన తర్వాత మీ ఆధార్ కార్డు మీద ఎన్ఓసి అప్లై చేసి ఈ వెహికల్ వచ్చేసి నేను కంటైనర్ అంటే కంటైనర్, బై రోడ్ కావాలంటే బై రోడ్ అయితే పంపిస్తాను. అదే స్టేట్ బండ్లకు వచ్చేసి ఫైనాన్స్ అనేది రాదు. అదే స్టేట్ బండ్లకు వచ్చేసి ఫైనాన్స్ అనేది రాదు. ఇక్కడ ఫుల్ పేమెంట్ చేసిన తర్వాత మీ మీ పేరు మీద ట్రాన్స్ఫర్ అయిన తర్వాత ఫైనాన్స్ అనేది వచ్చేసి వీడియో వచ్చేసి నలభై ఒక్క వెయ్యి ఒరిజినల్ షోరూమ్ ట్రాక్. ఇంతవరకు టైమింగ్ చేంజ్ కూడా చేంజ్ కాలేదు, టైమింగ్ సౌండ్ అని లేదు. నాలుగు టైర్లు వచ్చేసి సీల్ టైర్లు అయితే ఉన్నాయి. షోరూమ్తో పాటు టైర్లు వచ్చేసి నాలుగు టైర్లు వచ్చేసి ఇప్పుడు ప్రస్తుతం అయితే చేంజ్ అయితే చేసినారు. ఇప్పుడు నాలుగు టైర్లు అయితే సీల్ టైర్లు అయితే ఉన్నాయి. స్టెప్నీ టైర్ వచ్చేసి అన్ని చూడు. ఈ వెహికల్ ఫీచర్స్ వచ్చేసి అలాయ్ వీల్స్ వస్తాయి, నాలుగు power window, power steering, central lock system, A C, two air bag, steering control, ఇవన్నీ వచ్చేసి వర్కింగ్ లో అయితే ఉన్నాయి. బండి చాలా అంటే చాలా బాగుంది. ఇంజన్, గేర్ బాక్స్ మొత్తం సీల్డ్ ఉంది. ఎక్కడే కానీ ఆయిల్ లీకేజ్ అనేది లేదు. మా వీడియో ఎక్కడ స్కిప్ కాకుండా చూడండి. ఈ వీడియో వచ్చేసి నేను ఇంజన్, బానట్, డోర్లు, డిక్కీ, అవుట్లుక్, ఎంట్రీలు మొత్తం నీట్ గా నిదానం చెప్తాను. మన డోర్ యొక్క పేస్టింగ్, కంపెనీ పేస్టింగ్, బానట్ యొక్క కంపెనీ కంపెనీ పేస్టింగ్, అక్కడి నుంచి వచ్చేసి మన డిక్కీ యొక్క కంపెనీ పేస్టింగ్, మన గ్లాసులు మొత్తం నీట్ గా నిదానం చూపిస్తాను. దాని తర్వాత ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు నాకు ఫోన్ చేశారంటే ఫైనల్ ప్రైస్ ప్రైస్ అనేది చూపిస్తాను. ఇక్కడ ఢిల్లీలో చెప్పడం వచ్చేసి మారుతి విటారా బ్రీజా VDI ఆప్షనల్ రెండు వేల పంతొమ్మిది అక్టోబర్ సింగిల్ ఓనర్, ఎక్కడికి వచ్చి ఇన్సూరెన్స్ కూడా ఉంది. ప్రైస్ ఇక్కడ చెప్పడం వచ్చేసి ఆరు లక్షల యాభై వేలు అయితే చెప్తున్నారు. ఆరు లక్షల యాభై వేలు అయితే చెప్తున్నారు. ఇది ఫిక్స్ రేట్ కాదు, దీనిలో కొద్ది మటుకైతే బాగా ఉంటుంది. ఈ వెహికల్ ఎవరైనా కావాలనుకున్న వాళ్ళు, ఇంట్రెస్ట్ వాళ్ళు నా నెంబర్కి ఫోన్ చేశారంటే ఫైనల్ ప్రైస్ అనేది చెప్పిస్తాను. ప్రైస్ అయితే ఇంకొకసారి చెప్తున్నాను, ఆరు లక్షల యాభై వేలు చెప్తున్నారు. విటారా బ్రీజా రెండు వేల VDI ఆప్షన్లు. గేర్లు వచ్చేసి డీజిల్, గేర్లు వచ్చేసి మాన్యువల్, డీజిల్ వర్షన్, రెండు వేల పంతొమ్మిది అక్టోబర్ సింగిల్ ఓనర్, వెహికల్ వచ్చి ఇన్సూరెన్స్ కూడా ఉంది. రీడింగ్ వచ్చేసి నలభై ఒక్క వెయ్యి, original showroom track. Front glass కానించి బ్యాక్ గ్లాస్ వరకు మొత్తం షోరూమ్ తో పాటిన గ్లాస్ ఉన్నాయి, షోరూమ్ తో పాటిన డోర్లు ఉన్నాయి. ఫ్రంట్ బానట్, డోర్లు, డిక్కి మొత్తం కంపెనీ పేస్ట్ అయితే ఉన్నాయి. ఒకసారి మా వీడియో ఎక్కడ స్కిప్ కాకుండా చూడండి. నేను డోర్లు, డిక్కి, బానట్ మొత్తం కంపెనీ పేస్ట్ సహా నీట్ గా నిదానం చూపిస్తాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు నా నెంబర్ ఫోన్ చేస్తారంటే ఫైనల్ ప్రైస్ అనేది చూపిస్తాను. ఒకసారి ఇంజిన్ అయితే నేను చూపిస్తాను చూడండి.
ఇది చూడండి, ఇది మన బానెట్ యొక్క కంపెనీ పేస్టింగ్. ఇది లెఫ్ట్ సైడ్లో ఉన్న ఆప్రాన్స్, ఇది మన పేస్టింగ్ కూడా కొంచెం చూసుకోండి ఒకసారి. రైట్ సైడ్లో ఉన్న ఆప్రాన్స్, ఏబిఎస్ బ్రేక్. కొద్దిగా వాటర్ వాష్ ఒకటి చేయించుకోవాలి. ఇక్కడ వాటర్ వాష్ అయితే చేయించలేదు. మన రేడియేటర్ యొక్క పట్టి ఇది. కలర్ వచ్చేసి చెర్రీ చెర్రీ కలర్ ఇది. అలా వీల్స్ ఎటువంటి ఎటువంటి డ్యామేజ్ అయితే లేవు. బ్రేక్ డ్రమ్స్ కూడా ఆల్ ఓకే. షాక్ అబ్జర్లు, సస్పెన్షన్ మొత్తం ఆల్ ఓకే. మొత్తం చెక్ చేసి మన యూట్యూబ్లో అయితే పెట్టడం జరుగుతుంది. టైర్లు వచ్చేసి నాలుగు సిలిండర్లు అయితే ఉన్నాయి. ఇది డోర్ ఎక్క మన కంప్లీట్ పేస్టింగ్. ఎక్కడే కానీ రస్టింగ్ అనేది లేదు. నాన్ యాక్సిడెంట్ వెహికల్, మన కంపెనీ పంచింగ్ ఇది. నేను పెడల్స్ కూడా చూపిస్తాను చూడండి ఒకసారి. ఎయిర్ బ్యాగ్ వచ్చేసి రెండు వస్తాయి. నలభై ఒక్క వెయ్యి షోరూమ్ ట్రాక్. రూప్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. ఈ డోర్ కూడా పేస్టింగ్ అయితే చూసుకోండి. కంపెనీ గ్లాసులు ఇవి. ఇది కూడా చూసుకోండి, కంపెనీ గ్లాస్ ఇది. టైర్లు వచ్చేసి నాలుగు సీలు ఉన్నాయి. ఇప్పుడు మన షోరూమ్తో పాటు టైర్లు వచ్చేసి చేంజ్ అయితే అయినాయి. ఇప్పుడు సీల్ ఉన్నాయి, సీల్ వేసినారు.
స్టెప్నీ టైర్ వచ్చేసి అన్ని చూడు ఇంతవరకు అయితే యూజ్ అయితే కాలేదు. ఈ డోర్ కూడా చూసుకోండి ఒకసారి, చూపిస్తాను. కంపెనీ బెస్ట్ గ్లాస్ కూడా చూపిస్తాను చూడండి.